Tollywood number 1 director SS రాజమౌళికి ప్రస్తుతం ఉన్న స్టార్ హీరోలలో తన అభిమాన హీరో ఎవరు అన్న విషయం అందరికీ తెలిసిందే. student no1, Simhadri, yamadonga లాంటి సూపర్ హిట్ సినిమాలను యంగ్ టైగర్ ఎన్టీఆర్ కి ఇచ్చిన ఎస్ఎస్ రాజమౌళి ఎన్టీఆర్ ని తప్ప మరెవరిని ఇష్టపడడు అన్న విషయం కూడా అందరికీ తెలిసిందే. రీసెంట్ గా ఈ విషయాన్ని మరోసారి ఓపెన్ గా చెప్పేస్తూ రాజమౌళి చేసిన వ్యాఖ్యలు ఇండస్ట్రీలో అందరికీ షాకింగ్ గా అనిపించాయి. మీ దగ్గర ముగ్గురు హీరోల డేట్స్ ఉండి ఆ ముగ్గురు హీరోల్లో ఎవరితో సినిమా చేస్తారు అన్న ప్రశ్నకు తడుముకోకుండా తారక్తో సినిమా చేస్తానని చెప్పిన రాజమౌళి ఎన్టీఆర్ పై తనకున్న ఇష్టాన్ని మరోసారి వ్యక్తపరిచాడు. ప్రస్తుతం ఎన్టీఆర్ ని మదిలో పెట్టుకుని ఓ మాస్ ఓరియంటెడ్ సినిమా స్క్రిప్ట్ ను సిద్ధం చేస్తున్నాడట రాజమౌళి. ఈ సినిమా స్క్రిప్ట్ వరకు మరో నెల 2 నెలల్లో పూర్తయ్యే అవకాశం ఉందని, త్వరలోనే అన్ని అనుకున్నట్లు జరిగితే యంగ్ టైగర్ ఎన్టీఆర్ తో సినిమాను అనౌన్స్ చేసే అవకాశం ఉందని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. baahubali2 లాంటి హ్యూమంగస్ విక్టరీ తర్వాత రాజమౌళి చేస్తున్న సినిమాపై టోటల్ ఇండియా మొత్తం ఎంతో ఆశగా ఎదురుచూస్తుంది. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.